ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 81వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, జీవన్ముక్తిని లక్షణాలను శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. శ్లోకం అయితే విందాం. కంచిత్ కాలముమా మహేశ భవతః పాదారవిందార్చనైః కంచిద్ ధ్యాన సమాధిభిచ్చనతిభిః కంచిత్ కథాకర్ణనైః కంచిత్ కంచిదవేక్షణైశ్చనుతిభిః కంచిద్ దశామీదృశిం యః ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవం సముక్తః ఖలు. ఈ శ్లోకకి పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, కంచిత్ కాలం ఉమామహేశ భవతః పాదారవిందార్చనైః కంచిత్ ధ్యాన సమాధిభిః చ నతిభిః కంచిత్ కథాకర్ణనైః కంచిత్ కంచిత్ ఆవేక్షణైః చ నుతిభిః కంచిత్ దశాం ఈదృశిం యః ప్రాప్నోతి ముదా తదర్పితమనాః జీవం సహ ముక్తః ఖలు. టీకా గురించి అయితే విన్నాం. ఉమామహేశ పార్వతీ సహితుడైన ఓ ఈశ్వర, కంచిత్ కాలం కొంతకాలము భవతః నీ యొక్క పాదారవిందార్చనైః పాదారవింద పద్మముల వంటి పాదముల యొక్క అర్చనైః పూజించుటల చేతను కంచిత్ కాలం కొంతకాలము ధ్యాన సమాధిభిః నిన్ను ధ్యానించడం సమాధి పొందడం అనే వాటితోను నతిభిః నమస్కరించడం చేతను కంచిత్ కాలం కొంతకాలము కథాకర్ణనైః నీ కథలను వినడం చేతను కంచిత్ కంచి కొంత కొంతకాలము అవేక్షణై నిన్ను దర్శించుట చేతను కంచిత్ కంచిత్ కాలం కొంతకాలము నుతిభిః ప్లస్ చ స్తుతుల చేతను యహ ఎవడు ఈదృశం ఇటువంటి దశాం స్థితిని ముదా సంతోషంతో త్వదర్పితమనాహ నీ యందు అర్పించబడిన మనసు కలవాడే ప్రాప్నోతి పొందుతాడో సహ అతడు జీవన్ముక్త కలు జీవన్ ప్లస్ ముక్త జీవించుండగానే మోక్షం పొందినవాడు కదా అని తాత్పర్యం అయితే విందాం. ఉమామహేశ్వర, కొంతకాలము పద్మాల వంటి నీ పాదాలు పూజించడం చేతను, కొంతకాలం నిన్ను ధ్యానిస్తూ సమాధి స్థితిని పొందడం చేతను, నీకు నమస్కరించడం చేతను, కొంతకాలం నీ కథలు వినడం చేతను, కొంతకాలం నిన్ను దర్శించడం చేతను, కొంతకాలం నిన్ను స్తుతించడం చేతను, ఇటు స్థితిని ఎవరు సంతోషంలో నీయందు అర్పించిన మనస్సు గలవాడే పొందుతాడో అతడు జీవిస్తున్న ముక్తుడే కదా. శంకర్ జీవన్ముక్తి లక్షణాన్ని ఇలా వివరించారు. మానవుడు పరమభక్తితో కొంతకాలం ఈశ్వరుణ్ణి పాద పద్మాలు షోడశోపచారాలతో పూజిస్తూ ఉండాలి. మరికొంతకాలం ధ్యానంతో సమాధి యోగంతో శివునిలో లీనమైపోతూ ఉండాలి. మరికొంతకాలం నమస్కారాలు చేస్తూ గడపాలి. మరికొంతకాలము సుడికథలను వీణుల విందుగా వింటూ ఉండాలి. మరికొంతకాలం విగ్రహాదుల్లో ఈశ్వరుణ్ణి చైతన్యమూర్తిగా దర్శిస్తూ ఉండాలి. మరికొంతసేపు ఈశ్వరు స్తోత్రాలతో పొగుడుతూ ఉండాలి. ఇటువంటి అర్చనాదులతో పరమానందం అనుభవిస్తూ సర్వకాల సర్వావస్థలను మనస్సును పరమాత్మకు మాత్రమే సమర్పించిన వాడు జీవన్ముక్తుడు. మనిషి నిరంతరం ఒకే పని చేస్తూ ఉండలేడు. జీవి ఎప్పుడూ వైవిధ్యాన్ని కోరుకుంటాడు. ఒకే పని చేస్తూ ఉంటే శ్రమ, చిరాకు కలుగుతుంది. భగవంతుని సేవను కూడా అలా వేర్వేరు పద్ధతులు చేయవచ్చు. కొంతసేపు అర్చన, కొంతసేపు భావన, అదే విధంగా పూజా విధాలు మార్చుకుంటూ ఉండవచ్చు. దానికి 6 లేక 7 విధాలను భగవంతుడు ఏర్పరిచాడు. ఒకటి కాకపోతే మరొకటి. మనిషి మనోవృత్తిని ఉపలాలన చేస్తూనే భగవన్నిష్టను వదలకుండా ఉండే దారిని భగవంతుడే మనకు చూపించాడు. కాబట్టి మానవుడు భగవత్పరమైన మార్గాల్లో ఒకదాని తర్వాత ఒకటి మరొకటి, ఒకటి అనగా భగవంతు పాద పూజ, ధ్యానము, సమాధి, నమస్కారం, భగవత్కథాశ్రవణం, దర్శనం, స్తోత్రం వంటి వాటితో భగవంతునికే తన మనస్సును అర్పించిన వాడు జీవన్ముక్తుడు. జీవన్ముక్తులు కావాలంటే ఏ పని చేయాలి ఈ శ్లోకంలో చెప్పారు. కాలక్షేపోన కర్తవ్యం కర్తవ్యం హరికీర్తనం అన్నారు. వ్యర్థంగా కాలాన్ని గడపరాదు, విష్ణు సేవ చేయాలి అని దీని భావం. ప్రాపంచిక విషయాలు చర్చించడం కోసం, టీవీ సీరియల్ దృశ్యాల దర్శనం కోసం, వ్యర్థ వివరాల కోసం, వ్యర్థ ప్రసంగాల కోసం కాలాన్ని దుర్వినియోగం చేయరాదు. జీవితం గడపడానికి చేసే కార్యనిర్వహణ పూర్తయిన తర్వాత మిగిలిన కాలాన్ని భగవత్ సంబంధమైన పూజా ధ్యానాదులకే వినియోగించాలి. పూజాదులు భగవత్పతిమైన మనసుతో చేయడం ముఖ్యం. అలా నిరంతరం జీవితాన్ని భగవత్ సేవలోనే గడిపేవారు ముక్త జీవులుగా అనగా జీవన్ముక్తులు అనబడతారు. మన కోసం కాలం ఆగదు, అది పరుగు తీస్తుంది. అయితే ఇక్కడ ఒక శ్లోకం ఉందే చెప్తాను వినండి. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి క్షయం యౌవనం ప్రత్యాయాంతి గతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మిస్తోయ తరంగ భంగ చపల విద్యుచ్చలం జీవితం తస్మాన్నాం శరణాగతం శరణద త్వం రక్ష రక్షాదునా. ఈ శ్లోకము శివపరాత స్తోత్రం నుంచి అన్నమాట. ఈ శ్లోకము తాత్పర్యం ఏంటంటే, ఈశ్వరా, నిన్ను శరణు కోరుతున్న నన్ను నీవు ఇప్పుడే రక్షించు. ఎందుకంటే చూస్తూ ఉండగానే ప్రతిదినం ఆయుర్దాయం నశిస్తోంది, యవ్వనం తరిగిపోతుంది, వెళ్ళిపోయిన రోజులు తిరిగి రావు, సంపద నీటి కెరటంలా చంచలం, జీవితం మెరుపు వలె చంచలం. శంకరులపై హితబోధను మరువక ఎవరు భగవంతుని వివిధ పూజా మార్గాలతో నిత్యం ఒకదాని తర్వాత మరొకటి చొప్పున భగవదర్పితమైన మనసుతో సేవిస్తారు, వారు జీవన్ముక్తులని శంకర్లు చెప్పారు.
శంకర్లు ఈ శ్లోకంలో సమస్త వేదార్థాన్ని స్పష్టపరిచారని ఇలా వివరించారు. సామాన్యంగా పామరు లౌకిక విషయంతోనే కాలక్షేపం సాగిస్తారు. అదే భక్తులైన వారు లేదా జీవన్ముక్తులైన వారు బ్రాహ్మీ ముహూర్తం లేస్తారు. ప్రాతకాలం భగవంతుని స్మరిస్తారు. దైవాలు సుప్రభాత కీర్తనలు ఆలపిస్తారు. స్నానం చేసి దేవాలయాలకు వెళ్ళి భగవంతుని దర్శనం, పూజ, ప్రదక్షిణ నమస్కారాలు, స్తోత్ర పారాయణాలు, జపము, ధ్యానము, కొంతసేపు భగవత్కథా కాలక్షేపము, భగవత్కథా శ్రవణము చేస్తారు. కొంతసేపు సమాధిలో గడుపుతారు. మనము ఒకే పని చేస్తూ చాలాసేపు ఉండలేము. పనిని మారుస్తూ ఉంటే అలసట ఉండదు. భగవంతుని పూజ కూడా అలాగే చేయాలి. ధ్యానాశ్రాంతో జపేన్ మంత్రం జపశ్రాంతచ్చ చింతయేత్ జపధ్యానాది యుక్తస్య విష్ణు శీఘ్రం ప్రసీదతి. ఈ శ్లోకము తాత్పర్యం ఏంటంటే, ధ్యానం వల్ల అలసట కలిగితే మంత్రజపం చేయాలి, మంత్రజపం వల్ల అలసట కలిగితే ధ్యానం చేయాలి. ఈ విధమైన జపధ్యానాల వల్ల విష్ణువు శీఘ్రంగా ప్రసన్నుడవుతాడని శృతి వాక్యం. తిండికి లేనివాడు తిండి కోసం శ్రమిస్తూనే ముక్తికై ప్రయత్నించాలి. బాగా ధనవంతుడు తన జీవితాన్ని పూర్తిగా ముక్తికై ప్రయత్నించాలి తప్పనిసరి. పనులు ఉంటే వాటిని తన వారికి అప్పగిస్తే దైవ సేవకు కాలము లభిస్తుంది. సజ్జనులు భగవత్ సేవార్థమే జీవిస్తారు. అయితే మనం శ్లోకం విన్నాం కదా 81ది, దానికి ప్రతి లైన్కి కూడా అర్థమైతే మనం విందాం. ముందుగా మొదటిది కంచిత్ కాల ఉమామహేష భవతః పాదారవిందార్చనై. ఉమామహేష అనే సంబోధన, పార్వతీ సహితుడైన ఓ మహేశ్వర అని పిలుపు. కంచిత్ కాలం అనగా కొద్ది సమయం, భవతః అనగా నీ యొక్క, పాద ప్లస్ అరవింద ప్లస్ అర్చనై అనగా పద్మముల వంటి పాదములను పూజించడంలో కొంత సమయాన్ని గడపాలి. రెండవది కంచిత్ ధ్యాన సమాధి భిక్ష. కంచిత్ అనగా కొంత సమయము, ధ్యాన సమాధి అని ప్లస్ చ ధ్యానంతోనూ సమాధితోనూ గడపాలి. సమాధి అంటే యోగము. ధ్యాతృధ్యానములను క్రమంగా విడిచిపెట్టి గాలి లేని స్థలంలో ఉండే దీపముల మనసు ధ్యానంలో నిమగ్నం కావడాన్ని సమాధి అని చెప్తారు. తర్వాత ఇది నతిభిహి కంచిత్ కథాకర్ణనై. కంచిత్ అనగా కొంత సమయము, నతిభిహి అంటే భగవంతుని నమస్కారాలు చేయాలి. కథాకర్ణనై, కథ ప్లస్ ఆకర్ణనై అనగా శివకథలను వినాలి, శివపురాణాలు వింటూ కాలము గడపాలి. తర్వాత కంచిత్ కంతి దవేక్షణై చ నుతిభిహి ఆ అవేక్షణై అంటే దర్శనాల చేత కంచిత్ కంచిత్ అనగా కొంత కొంతసేపు భగవంతుని మూర్తిని దర్శిస్తూ కాలం గడపాలి. నుతిభి అంటే ఈశ్వరుని స్తోత్రాలతో సేవించాలి. తర్వాత ఇది దశామీదృశిం యహ ప్రాప్నోతి ముదా త్వదర్పిత మనాహ. తదర్పిత మనాహ త్వత్ ప్లస్ అర్పిత మనాహ అనగా నీ యందు లగ్నమైన మనసులు గలవారే అనగా పరమేశ్వరునికి అర్పించిన మనసు గలవారే. యహ అనగా ఎవరు, ఎవడు, ఈదృశిం దశాం అనగా ఇటువంటి దశను ప్రాప్నోతి అనగా పొందుతాడు, ఇతడు జీవన్ముక్తుడు. ఈ విధంగా కాలాన్ని ఈశ్వరుని పూజించుటలో వినియోగించే వ్యక్తి జీవన్ముక్తుడు. తర్వాతది జీవన్ స ముక్త కలు. సహ అనగా పైన చెప్పిన విధంగా జీవితాన్ని పూర్తిగా ఎవడు భగవంతుని సేవలో గడుపుతారో వాడు జీవన్ అనగా బ్రతికి ఉండగానే ముక్త కలు అనగా ముక్తిని పొందినవాడు కదా. సామాన్యంగా మనము చేసిన పుణ్యకర్మల ద్వారా చనిపోయిన తర్వాత తిరిగి పుట్టక లేకుండా అంటే పుట్టుక లేకుండా భగవంతునిలో ఐక్యం కావడాన్ని ముక్తి అంటారు. ఐక్యం కావడాన్ని ముక్తి అంటారు. కానీ పై విధంగా భగవంతుని సేవించే వ్యక్తి బ్రతికి ఉండగానే ముక్తిని పొందిన వాడు అవుతాడు. అతడే జీవన్ముక్తుడు అని పిలువబడతాడు. ఈ విధంగా మనము 81వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 82వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.